హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మెయిన్గా చెప్పుకునే టాపిక్ వచ్చేసరికి ఎల్ఐసిలోని కొన్ని పాలసీలు, అంటే లైఫ్ ఇన్సూరెన్స్ సెక్టార్స్, ఎల్ఐసినే కాదు ఏ లైఫ్ ఇన్సూరెన్స్ సెక్టార్కైనా డెడ్ లైన్ వచ్చేసరికి ఓల్డ్ పాలసీలు రిలేటెడ్గా ఐఆర్ఈడిఏ వాళ్ళు 30th September అయితే ఇవ్వటం జరిగింది. ఈ 30th September లోపు ఓల్డ్ పాలసీలకి సంబంధించిన బిజినెస్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా అక్టోబర్ 1 నుంచి, అంటే నిన్నటి నుంచి అక్టోబర్ 1 నుంచి అయితే మాత్రం కొత్త పాలసీ విధానాన్ని అయితే అమల్లోకి తీసుకొచ్చింది. ఏమిటంటే మేజర్గా ఈ పాలసీలో సరెండర్ వాల్యూ కస్టమర్స్ రిలేటెడ్గా అధికంగా ఇవ్వవలెను అనే దాని మీద అయితే ఈ కాన్సెప్ట్ ఈరోజు మనం చెప్పుకుందాం. ఎందుకంటే సరెండర్ వాల్యూ అనేది ఎప్పుడు మనకి తక్కువ వస్తుంది అనమాట. పేమెంట్ సరెండర్ వాల్యూ అంటే ఏంటి? సరెండర్ మనం ప్రీమియం పే చేయలేక సరెండర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ సరెండర్ వాల్యూ మనం కట్టిన అమౌంట్ పూర్తిగా రాకుండా కొంత అమౌంట్ అయితే మనకి ఇవ్వటం జరుగుతుంది ఇంత వరకు. ఆ సరెండర్ వాల్యూకి సంబంధించిన రిలేటెడ్గా ఐఆర్డిఏ వాళ్ళు రీసెంట్స్గా అయితే కొన్ని మోడిఫికేషన్స్ చేసి కస్టమర్స్ రిలేటెడ్గా అధిక సరెండర్ వాల్యూని పే చేయమని చెప్పడం జరిగింది. సో దీని రిలేటెడ్గా అయితే పాలసీలు మొత్తం ఏవైతే ఎల్ఐసినే కాక అదర్ లైఫ్ ఇన్సూరెన్స్ సెక్టార్స్కి సంబంధించి కూడా మనకి సెప్టెంబర్ 30తో ఓల్డ్ పాలసీలకి సంబంధించిన మొత్తం క్లోజ్ చేయడం జరుగుతుంది. సో అక్టోబర్ 1 నుంచి అన్ని లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలు న్యూ పాలసీస్తో అయితే మళ్ళీ లాంచ్ అవటం జరుగుతుంది. సో ఈరోజు మనం ఏ ఇంప్లిమెంటేషన్స్ జరిగినాయి, ఇప్పటి వరకు ఏ విధంగా అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది, ఇవన్నీ వివరంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. గత నెల సెప్టెంబర్ 30 వరకు అయితే ఇప్పటి వరకు ఉన్న major policies Jeevan Umang, Jeevan Anand, Jeevan Labh, Jeevan Lakshya, jivan Utsav, వీటి రిలేటెడ్గా జీవన్ అక్షయ్, జీవన్ Amrita pal, అదేవిధంగా పెన్షన్ ప్లాన్స్ వచ్చేసరికి జీవన్ శాంతి, అలాగే జీవన్ సరళ్, నివేష్ ప్లస్, ఈ విధంగా అయితే మనకి పెన్షన్ ప్లాన్స్ రిలేటెడ్గా కూడా అప్డేట్స్ ఉన్నాయి. మొత్తం అయితే క్లోజ్ అవటం జరుగుతుంది. సెప్టెంబర్ 30వ తారీఖు క్లోజ్ అయిపోయినాయి. సో అక్టోబర్ 1 నుంచి అయితే న్యూ పాలసీస్ అయితే లాంచ్ చేయటం జరుగుతుంది. సో ఇంకా అవి అప్డేటెడ్గా ఇంకో 2-3 డేస్లో అయితే మనకు అందుబాటులో వస్తాయి. త్రూ అడ్వైజర్స్ ద్వారా అయితే మనం గమనించుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న అడ్వైజర్స్ కనుక్కున్న పూర్తి వివరాలు అయితే అందజేస్తారు. ఇది మేజర్గా ఇప్పటిదాకా 9 సిరీస్తో అయితే ఓల్డ్ పాలసీలు వచ్చినాయి. అంటే 945 ప్లాన్ jivan Umang, 917 jeevananand ఇలా వచ్చింది అనమాట. Money back policies, endowment policies, pension policies, ఇలా వివిధ రకాల పాలసీలు అయితే ఇప్పటి వరకు మనకి లాంచ్ చేయడం జరిగింది, అందించడం జరిగింది. ఇలాంటి పాలసీలు అందరూ 9 సీరియల్తో అయితే ఈ రోజు నుంచి మనకి క్లోజ్ అందుబాటులో ఉండవు. అదేవిధంగా కొత్త సీరియల్ విధానాన్ని అలాగే వాటిలో ఉన్న చేంజెస్ ఏమేమి జరిగినాయి అనేది ఈరోజు క్షుణ్ణంగా తెలుసుకుందాం.
సో ఇక్కడ ఒక లిస్ట్ అయితే ఇవ్వటం జరిగింది. LIC new plan from 1 October 2024 నుంచి అయితే ప్లాన్ నేమ్స్ కూడా న్యూ పెన్షన్ ప్లస్ ప్లాన్ వచ్చేసరికి 867తో మొదలైంది. ఎల్ఐసి ఇండెక్స్ ప్లస్ 873. ఇది వాటి రిలేటెడ్గా యుఏఎన్ఎం. ఇక్కడ 7 సీరియల్ నుంచి మొదలైనవన్నీ అన్ని న్యూ పాలసీస్ అనమాట, 8 సీరియల్ కూడా. సో ఇక్కడికి వచ్చేసరికి 717తో సింగిల్ ప్రీమియం ఎండోమెంట్ ప్లాన్ ఉంది. అలాగే new endowment plan 714, new jeevananand 715, 900 నుంచి 900 సీరియల్ నుంచి 715కి మారటం జరిగింది. 733కి వచ్చేసరికి ఎల్ఐసి jivan Lakshya, Jeevan Labh వచ్చేసరికి 736 ప్లాన్, 745 ప్లాన్లో jivan Umang 945 ప్లాన్ అంతకుముందు ఇది. అలాగే మైక్రో బచత్, అలాగే సేమ్ యాజ్ jivan utsav 771, 774లో Amrita pal, 857 ప్లాన్ వచ్చేసరికి జీవన్ అక్షయ 7 అనమాట. ఇది పెన్షన్ ప్లాన్ రిలేటెడ్గా. 875లో యువ టీమ్, యువ టర్మ్, ఇవన్నీ యాక్సిడెంటల్ రిలేటెడ్గా న్యూగా ఈ మధ్యనే లాగిన్ అయిన పాలసీస్. 876 డిగ్గీ టర్మ్, అలాగే 877 యువ క్రెడిట్ లైఫ్, అలాగే డిగ్గీ క్రెడిట్ లైఫ్. ఈ 4 పాలసీస్ వచ్చేసరికి మనకి ఇవన్నీ accidental group insurance families related కూడా తీసుకోవచ్చు. 954 న్యూ టెక్ టర్మ్ ప్లాన్, అలాగే 955 new jivan Amar, అలాగే new Jeevan Shanti pension plan. New jivan Amar వచ్చేసరికి మనకి టర్మ్ ఇన్సూరెన్స్ అనమాట. ఈ ఎనీ ప్రోడక్ట్ వీళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. Rider other than the list as given above not being complaint చేయాల్సిన అవసరం లేదు. Shall not be available for new business with effect from 1 October 2024. So ఈ విధంగా అయితే న్యూ ప్రోడక్ట్స్ అనేది సర్క్యులేషన్ జరుగుతోంది. ప్రజెంట్ అయితే ఈ నేమ్స్ మీద అయితే కొత్తగా లాంచ్ అవుతున్నాయి 1 అక్టోబర్ 2024 నుంచి అనేది తెలియజేయడం జరిగింది. ఇందులో మేజర్గా వచ్చేసరికి ఏం ఇంప్లిమెంటేషన్స్ కొత్తగా చేశారనేది కూడా ఒక్కసారి కొన్ని పాలసీలు రిలేటెడ్గా చెప్పుకుందాం. ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న పాలసీల ప్రకారం నేను మీకు వివరంగా చెప్పడం జరిగింది. అదే విధంగా కొంచెం కొన్ని రోజులు గడిస్తే, ఒక 5-6 రోజులు గడిస్తే పూర్తి సమాచారం అయితే వస్తుందన్నమాట. వీటి రిలేటెడ్గా అప్డేట్స్ మొత్తం వస్తాయి. దాన్ని క్షుణ్ణంగా మళ్ళీ మరొక వీడియోలో policy by policy, Nivesh plus, index plus, ఇలా పాలసీ బై పాలసీ మార్పులు ఏంటి, ఓల్డ్గా ఉన్నదేంటి, న్యూగా ఉన్నదేంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా క్లియర్గా ప్రతి ఒక్క పాలసీ గురించి కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. అది పూర్తి అప్డేట్స్ ఇంకా రావాల్సి ఉన్నాయి కాబట్టి. Major modification in LIC plans with effect from 1 October 2024. Popular plans వచ్చేసరికి ఇక్కడ 920, 921 and 932 and 934 will not be available from 1 October 2024. అంటే మనీ బ్యాక్ పాలసీలు రిలేటెడ్గా అయితే 1 అక్టోబర్ నుంచి వీళ్ళు అవైలబిలిటీ లేదు. ఇప్పటి వరకు మనీ బ్యాక్ అంటే మనకి 5 సంవత్సరాలకు, 10 సంవత్సరాలకు, అలాగే 15 సంవత్సరాలకు ఒకసారి మనీ బ్యాక్ అనేది మనకి ఇవ్వటం జరుగుతుంది అలాంటి పాలసీలు. అలా అదే విధంగా జీవన్ తరుణ్ the famous policy అనమాట, చిల్డ్రన్స్ పాలసీ. 0 ఇయర్స్ పుట్టిన వాళ్ళకి అప్ టు 25 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. మంచి మెచ్యూరిటీ అమౌంట్స్ కూడా చాలా అద్భుతంగా వస్తాయి. 5 లక్షల సమ్ అష్యూర్డ్కే నియర్లీ వాళ్ళకి 12 to 15 lakhs వరకు అయితే రావటం జరుగుతుంది. అలాంటి పాలసీలు కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది, not available from 1 October. దీనికి మేజర్గా వీళ్ళు చెప్పే కారణం ఏంటంటే మనీ బ్యాక్ ఇస్తూ సరెండర్ వాల్యూ ఎక్కువ ఇవ్వటం అనేది కంపెనీస్ రిలేటెడ్గా లాస్ కనుక అలాంటి పాలసీలు ప్రొవైడ్ చేయలేకపోతున్నట్టుగా తెలియచేయటం జరిగింది. అంటే ఫర్దర్గా ఫ్యూచర్లో మళ్ళీ న్యూ చిల్డ్రన్ పాలసీలతో అప్డేట్ అయ్యి మళ్ళీ ఏ విధంగా అయినా వాళ్ళు వస్తారేమో చూడాలి. కొత్త పాలసీలు అంటే దాని మోడిఫికేషన్స్ అన్ని ఫాస్ట్గా జరగాలి కాబట్టి పాత పాలసీలు రిమైనింగ్ పాలసీలు అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ నార్మల్గా ఉంటాయి. వీటిల్లో ఏంటంటే మధ్య మధ్యలో కూడా మనీ బ్యాక్ పాలసీలు ఇవ్వాలి కాబట్టి సరెండర్ వాల్యూలో కూడా తేడా వస్తూ ఉంటుంది. సో హై సరెండర్ వాల్యూ ఇచ్చేటప్పుడు మనీ బ్యాక్లో చాలా లాస్ ఉంటుందని కంపెనీస్ ఆలోచన కాబట్టి ఇలాంటి ప్లాన్స్ అయితే క్లోజ్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ అయితే జీవన్ తరుణ్ లాంటి గొప్ప గొప్ప పాలసీలు కూడా మనకి అందుబాటులో ఉండవు కొత్తగా లాంచ్ అయ్యేంత వరకు. ఏవైనా ప్రజెంట్ అయితే అన్ని పాలసీలు మనీ బ్యాక్స్ రిలేటెడ్గా క్లోజ్ చేయటం జరిగింది. ఇప్పుడున్న రిమైనింగ్ పాలసీలో అమెండ్మెంట్స్ ఏంటో చూద్దాం. ప్లాన్ 914 దీన్ని కొత్తగా ఇప్పుడు దాన్ని 714 కింద మార్చడం జరిగింది. న్యూ endowment ప్లాన్ కింద అయితే మార్చారు. Age at entry reduced 55 years నుంచి అయితే 50 ఇయర్స్కి తగ్గించడం జరిగింది. ఎంట్రీ ఏజ్ వచ్చి 50 సంవత్సరముల లోపు ఎప్పుడైనా తీసుకోవచ్చు అన్నమాట. అలాగే ప్రీమియం రివైజ్డ్ పెరుగుతుంది ఆటోమేటిక్గా. సరెండర్ వాల్యూ పెరిగిందంటే ప్రీమియం కూడా ఇంక్రీజ్ అవుతుంది. minimum sum Assured 2 lakhs చేయడం జరిగింది. నాక్ వచ్చేసరికి 3 ఇన్స్టాల్మెంట్స్ అనమాట. మంత్లీ 3 ఇన్స్టాల్మెంట్ కట్టాలి. Not నాక్ అనేది సక్సెస్ఫుల్ కాకపోతే విత్ ఇన్ 3 మంత్స్లో automatically will converted in quarterly ordinary. Quarterly కింద మనం ఆర్డినరీ పేమెంట్ అయితే చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి 915 now plan 715 Jeevan Anand premium revised లో ఇంక్రీజ్ అవడం జరిగింది. దీనికి మొన్నటి వరకు 1 lakh ఉంది, ఇప్పుడు 2 lakhs sum assured చేయడం జరిగింది. నాక్ వచ్చేసరికి 3 ఇన్స్టాల్మెంట్స్ మంత్లీలో అయితే పే చేయాలి. సేమ్ సక్సెస్ఫుల్ కాకపోతే మాత్రం ఆర్డినరీ క్వార్టర్లీ కింద అయితే మారుతుంది. ఇది గతంలో అయితే ఈ నాక్ అనేది 2 ఇన్స్టాల్మెంట్స్ ఉంది, ఇప్పుడు 3 ఇన్స్టాల్మెంట్స్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ప్లాన్ 933 733 కింద అయితే మారింది. jivan Lakshya సేమ్ ఇది సమ్ అష్యూర్డ్ గతంలో కూడా 2 lakhs, ఇప్పుడు 2 lakhs ఉంది. ప్రీమియం రివైజ్డ్ అయితే ఇంక్రీజ్ చేశారు. సేమ్ 3 ఇన్స్టాల్మెంట్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్లాన్ 936 వచ్చేసరికి Jeevan Labh ప్రీమియం రివైజ్ అవటం జరిగింది. ఈ ప్లాన్ 936ని 736 కింద కన్వర్ట్ చేయడం జరిగింది. నేమ్ అదే ఉంచారు. ప్రీమియం అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. నాక్ ఇన్స్టాల్మెంట్స్ 3 మంత్స్లో అయితే మనం కట్టుకోవాలి. నాక్ సక్సెస్ కాకపోతే మాత్రం ఆటోమేటిక్లీ కన్వర్ట్ అవుతుంది ఆర్డినరీ క్వార్టర్లీ కింద. అలాగే ప్లాన్ నెంబర్ 858ని 758 కింద జీవన్ శాంతి. దీనికి మాక్సిమం డిఫర్మెంట్ పీరియడ్ గమనించండి 5 years. అంతకుముందు గతంలో 12 years, ఇది బిగ్ లాస్ అనమాట. 12 years ఉన్నప్పుడు 13.78% అయితే ఇంట్రెస్ట్ అనేది మనకి 13th year నుంచి అయితే రావడం జరిగింది. ఇప్పుడు 5 years కాబట్టి ఆ 5 yearsకి ఎంత అయితే ఉంటుందో 8% 9% అది అప్లికబుల్ అవుతుంది. Annuity rates maybe revised కూడా అవుతుంది, అంటే తగ్గుతాయి అనే సూచన అయితే ఉంది. ప్రజెంట్ ఉన్న పెన్షన్ ఇంట్రెస్ట్ కన్నా ఇంకా తగ్గొచ్చు అనేది అయితే ఉంది. అది పూర్తిగా పాలసీ బ్రోచర్ కనుక వచ్చిన తర్వాత అయితే మనం గమనించి చెప్పగలం. సో నెక్స్ట్ వచ్చేసరికి 945 Jeevan Umang old plan, దీన్ని 745 కింద అయితే కన్వర్ట్ చేయడం జరిగింది. new jivan Umang కింద ప్రీమియం అయితే రివైజ్ చేయడం జరిగింది, ఇంక్రీజ్ చేశారు. సేమ్ 3 months instalment NAC విధానంలో సక్సెస్ అవ్వకపోతే మాత్రం ఆర్డినరీ క్వార్టర్లీ కింద మారుతుంది అనేది వీళ్ళు క్లియర్ గా ఇందులో మెన్షన్ చేశారనమాట. నెక్స్ట్ ప్లాన్ 917 ని ఇప్పుడు 717 కింద కన్వర్ట్ చేశారు. సింగిల్ ప్రీమియం endowment ప్లాన్ అనమాట. ప్రీమియం అయితే రివైజ్ చేశారు. దీనికి మినిమం వచ్చేసరికి 1 lakh నుంచి వస్తుంది. సమ్ అష్యూర్డ్ డెత్ వచ్చేసరికి 1.5 times sum SP or single premium BSA whichever is high, ఏదైతే హై ఉంటుందో అది basic sum assured. 50 and above వచ్చేసరికి 1.10 times of single premium or basic sum assured whichever is high, ఏది హై ఉంటే అది పే చేయడం జరుగుతుంది అనేది వీళ్ళు క్లియర్గా ఇందులో తెలియచేయడం జరిగింది. ఇక నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసరికి ప్లాన్ 871. Now plan వచ్చేసరికి 771 కింద అయితే కన్వర్ట్ చేయడం జరిగింది. Jeevan Utsav minimum age entry వచ్చేసరికి 30 days నుంచి అయితే ఉంది ఇది. కాకపోతే 16 years అయితే ప్రీమియం పేయింగ్ టర్మ్ చేయాలి. అక్కడి నుంచి వెయిటింగ్ పీరియడ్ 2 years ఉంటుంది. అంటే 18 yearsకి అయితే దీని ప్లాన్కి సంబంధించిన అమౌంట్ అందుబాటులోకి వస్తుంది. దీంట్లో జీవన్ ఉత్సవ్లో రెండు ఉంటాయి, రెగ్యులర్ ప్లాన్ ఉంటుంది, ఫ్లెక్సీ ప్లాన్ ఉంటుంది. రెగ్యులర్ ప్లాన్లో మనకి ఉమాంగ్లో లాగా ఎంత పర్సంటేజ్ మెన్షన్ చేశారో 10% అది మనకైతే రావటం జరుగుతుంది. అలాగే ఫ్లెక్సీ కనుక సెలెక్ట్ చేసుకుంటే 10%తో పాటు అదనంగా ఎవ్రీ ఇయర్ 5.5% అయితే కాంపౌండెడ్ ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుంది. కాంపౌండెడ్ ఇంట్రెస్ట్ ఇది గుర్తుపెట్టుకోవాల్సిందే, ఎందుకంటే మెయిన్గా కాంపౌండెడే ఉండాలి. సో మినిమం ఏజ్ ఎంట్రీ వచ్చేసరికి 30 days or 60 years PPT, NAC 3 installments monthly. If NAC not successful within 3 months automatically converted, మామూలుగా క్వార్టర్లీ మోడ్లోకి అయితే క్యాష్తో కట్టుకోవచ్చు అనేది ఆటోమేటిక్గా కన్వర్ట్ అవుతుందని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంకా పూర్తి వివరాలు అయితే మనం బ్రోచర్స్ని వచ్చిన తర్వాత అందుబాటులోకి ప్రతి ఒక్క బ్రోచర్ని గమనించి ఇండివిజువల్గా ప్రతి పాలసీల గురించి కూడా అందులో ఉన్న బెనిఫిట్స్ గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా మారినాయి, ఇప్పుడున్న వాటి ప్రకారం మనకి బెనిఫిట్స్ ఏ విధంగా వస్తుంది, ప్రతి ఒక్కటి ప్రీమియం పెరిగినా ఇక్కడ మనకి సరెండర్ వాల్యూ పెరుగుతుంది. సో అదొక గొప్ప విషయం, ఎందుకంటే సరెండర్ వాల్యూ పెంచారంటేనే ఆటోమేటిక్గా ప్రీమియమ్స్ పెరిగిపోతాయి అనమాట. ఇన్నాళ్ళు ఇది లేదు కాబట్టి ఐఆర్డిఏ నుంచి వాళ్ళ సూచనల ప్రకారం ఐఆర్డిఏ అంటే ఏంటంటే ఈ ఐఆర్డిఏ కింద ఈ లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ, హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, జనరల్ ఇన్సూరెన్స్లు కానీ మొత్తం డిపెండ్ అయి ఉంటాయి. సో ఐఆర్డిఏఐ ఏదైతే సూచిస్తుందో అవి ఇవి కంపల్సరీగా పాటించాలి, పాటించకపోతే చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది అనమాట. సో దాని రిలేటెడ్గా వచ్చిన సజెషన్ ప్రకారమే ఈ సరెండర్ వాల్యూ ఇంక్రీజ్ చేసుకోవడం అనమాట. దీని వలన ప్రీమియమ్స్ పెరిగి కొన్ని కొన్ని పాలసీలు అయితే ఇవ్వలేకపోవడం జరిగింది. ప్రజెంట్ ఫ్యూచర్లో మళ్ళీ రావచ్చు, రాకుండా ఉండవని ఉండదు. కొన్ని మాడిఫికేషన్స్తో కొంచెం టైం పడుతుంది ఒక్కొక్క పాలసీ మళ్ళీ రిలీజ్ చేసుకుంటూ రావడానికి. సో ప్రజెంట్ అవే టర్మ్స్తో ఉన్న పాలసీలు అయితే వీళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినా నచ్చినట్లయినా ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.